ప్రతిసారి అంటే మనల్ని జీవితంలో అన్నిటికంటే ఒకటి వెనుకకు దోస్తుంటది ఎప్పుడు మనల్ని. మనం ఏం చేద్దామన్నా ఏదైనా అంటే కళలు అందరం కంటే ప్రతి ఒక్కరికి అంటే ఊహ తెలిసిన తర్వాత ఒక 5-6 ఏళ్ళ ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రతిదీ చిన్నప్పటి నుంచే నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని స్టార్ట్ అయింది. సో ఒక సర్టెన్ ఏజ్ వచ్చి ప్రపంచం అర్థమయ్యేసరికి నేను ఇది సాధించాలి అంటే ఎవరిని చూసినా మనం అట్లయితే బాగుంటుంది అనిపిస్తుంది కదా, ఎవరిని చూసినా అనిపిస్తుంది ఇంకా ఇంకా మంచి పొజిషన్ కావాలి, మనం ఇంకా ఏదో చేయాలి, ఏదో సాధించాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దానికి తగ్గట్టు లక్ష్యాలు అంటే మనకు తగ్గట్టు లక్ష్యాలను నిర్ణయించుకోవడం. సో దాని ఎదురు మరి అనుకుంటాం కానీ అయితే అన్ని అయితే ఎన్ని ఏది కాదు, ఒక్కటి కూడా కాదు. మనం పొద్దున్న లేచి అనుకునే సాయంత్రం వరకు ఒక్కటి కూడా కాదు. అయితే ఉద్యోగాలు ఇస్తూ ఇంతమందికి ఆదర్శంగా నిలిచింది కాబట్టి ఈ రోజు మీ లైఫ్ టర్నింగ్ కావాలి. మేడం చెప్తే నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే నేను ఇక్కడే ఉంటాను, ఎప్పుడంటే అప్పుడు వస్తూనే ఉంటాను, నేను మాట్లాడుతూనే ఉంటాను మీతో. సో ఆ కష్టాలు అనేటి తన నోటితోటి తన ద్వారా వినండి. ఇప్పటివరకు మీకు చాలా మీ సార్ చెప్పుంటారు ఆల్రెడీ. తిరుపతి సార్కు ఒక మాట నేను ఫోన్ చేసి ఫస్ట్ మాట చెప్పంగానే సార్ కొద్దిసేపటి దాకా నన్ను మాట్లాడనీయలేక, జ్యోతిరెడ్డి మేడం గారు అంటే సార్ ఇక తనే చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు మేడం గురించి, నాకంటే ఎక్కువ తెలుసు తనకు. నేను సార్ నేను పెద్ద అభిమాని మేడంకు, సో మీరు ఆ మేడంని ఇక్కడ తీసుకొస్తారంటే మా పిల్లలు చాలా అదృష్టవంతులు, మాట్లాడాలని చెప్పి. సో ఎట్టి పరిస్థితులలో వేరే ఆలోచన వద్దు, ఇవాళ కాన్సన్ట్రేషన్గా విందాం. మీ అటెండెన్స్లో అవ్వ ఇవ ఇటు ఛాన్స్ మళ్ళీ రాదు లైఫ్లో. విన్నారు, ఇన్నేళ్ళు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు అనుకొని వినండి. ఈ అవకాశం లైవ్గా చూసి మనం ఎన్నో ఇన్స్పిరేషనల్ స్టోరీ చదువుకుంటాం, చేసి ఉంటాం, కానీ అవి ఏవి మనల్ని ప్రభావితం చేయలేదు కాబట్టి ముందుకెళ్ళలేకపోతున్నాం. ఈరోజు అవకాశం వచ్చింది, డెఫినెట్గా వినండి. అది ఎంత టైం అన్నా కానీ మేము టైం ఇవ్వడానికి రెడీ ఉన్నాం. మీరు కూడా ఇది సైలెంట్గా కూర్చోండి, ప్రశాంతంగా వినండి. ఏ డౌట్స్ ఉన్నా ఎప్పుడైనా లేచి అడగండి, నేను కూడా మాట్లాడతాను మధ్య మధ్యలో. ఓకే, సో మిగతా అంతా వదిలేయండి. ఇంటికి ఎట్లయినా ఇంటికి రీచ్ అవుతారు, వెళ్ళే వాళ్ళు హాస్టల్కి రీచ్ అవుతారు. సో ఒక్కరోజు అటెండెన్స్కి పెద్ద నష్టం లేదు, ఎన్నో ఫంక్షన్లు.
That's what it is, my journey. Okay, I don't want to share all the journey, and meanwhile I'll give you an example how I went through. ఎక్కడ ఎక్కడ పడిపోయే అంత స్టేజ్ ఉండే ఇచ్చింది, దాంట్లో నుంచి ఎలా బతికి బయటపడ్డాం. మరి ఎందుకు మామూలుగా ఉండొచ్చు కదా, మొగుడు చాటు పెళ్ళంగా ఉండొచ్చు కదా, కొంగు సాటుకు పని చేసుకోవచ్చు కదా, దోతి సాటుకు కొంగు భర్త మీద ఆధారపడి, లేకపోతే మా అన్న కట్నం పెడతాడు పండక్కి 10,000 కాడ 20,000 పట్టిద్దాం మా అన్న దగ్గర, మా తమ్ముని దగ్గర 50,000 పట్టిద్దాం, ఇట్లా బతికేద్దాం గట్టిగా కదా. So today we can talk about importance of education, especially for women and men, and importance of entrepreneurship. Education తర్వాత అంతే కదా, employment or entrepreneurship, career goal. What you want to do, what you want to do. పెళ్ళి చేసుకొని హ్యాపీగా పిల్లల్ని కనేద్దాం కదా, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేద్దాం, మంచి కలర్. మేము ఐదుగురం పిల్లలం, నాన్న వెంకటరెడ్డి గారు, అమ్మ సరస్వతి, ఇద్దరు లేరు ఇప్పుడు.
చాలా పేదరికం అంటే ఆ 22 గుంటల్లో ఐదుగురం పిల్లలు, అమ్మ నాన్న బతకాలి. I still remember, మా ఇల్లు ఒకటే రూమ్ ఊర్లో. ఆ ఒక్క రూమ్లో చాప వేసుకుని వరుసగా అందరం పడుకునేది. నాకు అంతవరకు గుర్తుండింది. ఆ దాంట్లో నుంచి నాన్నగారు తట్టుకోలేక ఇది ఇలా కాకుండా ఈ పిల్లలకి ఎక్కడైనా ఫ్రీ హాస్టల్ దొరికితే బాగుండని వెతికే క్రమంలో ఎక్కడా కూడా ఫ్రీ హాస్టల్స్ లేవు ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకు. దానివల్ల బాగా బాధతో తిరిగి వచ్చేటప్పుడు నాన్నగారి ఫ్రెండ్ ఒకరు, నాన్న వెంటనే వెళ్ళి అక్కడ కనుక్కొని మరి నా బిడ్డలిద్దరికీ అమ్మలేదు అని అబద్ధం చెప్పి నన్ను నా చెల్లెల్ని ఇద్దరిని లక్ష్మిని హాస్టల్లో జాయిన్ చేశారు. అదే రెడ్డి కాలనీలో బాలసదనం, హన్మకొండ. నా ఏజ్ అప్పుడు 9 ఏళ్ళు, మా చెల్లెకి 6 ఏళ్ళు, 6+. కానీ చెల్లెకి నచ్చలే అక్కడ. ఆమె సిక్ అయిపోయింది. 3 మంత్స్లో టైఫాయిడ్ ఏదో వచ్చింది, చెల్లె వెళ్ళిపోయింది. ఆమె 5th క్లాస్తోనే ఎండ్ చేసింది ఎడ్యుకేషన్. నేను నాన్నంటే నాకు భయం, నాన్నంటే నాకు గౌరవం. నేను ఇంటికి వెళ్తే నాన్న ఏమన్నా కొడతాడేమో, లేదా నన్ను మళ్ళీ ఇంట్లోకి రాణిస్తాడో లేదో అనే భయంతో నేను అక్కడే ఉండిపోయిన హాస్టల్లో. 5th class నుంచి 10th class వరకు అదే హాస్టల్లో. I remember మేమంతా ఇట్లనే కూర్చునేది, 60 మంది ఆడపిల్లలు అందులో. ఇట్లనే మ్యాట్ వేసుకునేది, వరుసగా పడుకునేది, ఇటు 30 మంది ఇటు 30 మంది ఒకటే గదిలో. We used to have 2 bathrooms. అప్పుడు ట్యాప్స్ లేవు, బోరింగ్ కొట్టుకొని నీళ్ళు తెచ్చుకోవాలి, లేదా బావి పరిగెత్తుకొని చెట్టు నీడ కొద్దిసేపు నిలబడి మళ్ళీ కొద్దిసేపు పరిగెత్తి మళ్ళీ చెట్టు నీళ్ళకి నిలబడి అట్లా నడిచిపోయాను. School bag was a very big dream for me that which is not possible. నేను 10th class అయిపోయేదాకా స్కూల్ బ్యాగ్ ఉంటే బాగుండే, ఎందుకంటే ఇంత ఇంత బుక్స్ పట్టుకొని నడవలేక ఓపిక లేక. That was the life I went through. So what, పేదరికం శాపం కాదు. నేను ఖచ్చితంగా చెప్తా ఈ విషయం. పేదరికం అనేది మనకు ఒక ఆపర్చునిటీ ఇస్తుంది కష్టపడటానికి. ఒక ధనవంతుడు ఎదిగితే పెద్దగా పేరు రాదు, పేదవాడు ఎదిగితేనే పేరు వస్తుంది, గర్వంగా ఉంటుంది కదా. So we have to challenge the poverty. దానికి ఏం కావాలి మనకు? ఎడ్యుకేషన్ కావాలి. Education can change the lifes, education give you everything. So importance of education మనకు తెలియాలి. నేను 10th class తర్వాత, ఆ హాస్టల్ తర్వాత 16 ఇయర్స్కి నాకు పెళ్ళైంది. మా అమ్మ వాళ్ళ అన్న కొడుకు మేనబావ. సో మ్యారేజ్ 16 అయిపోతే ఇంకంతే కదా, లైఫ్ క్లోజ్ కదా. పెళ్ళి తర్వాత వాళ్ళది కూడా వ్యవసాయం కుటుంబం, మా హస్బెండ్ది శాయంపేట మైలారం, అక్కడ కూడా పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబం, చాలీ చాలని జీవితం. అక్కడ కూడా ఎంత కష్టంగా ఉండేదంటే పెళ్ళైతే ఓ ఆహా ఓహో అన్న. అక్కడ రాత్రి బడి చెప్పడానికి ఒక టీచర్ కోసం వెతుకుతున్నారు.
అప్పుడు అది 120 రూపాయల salary, which was a very huge money for me. 120 రూపాయలు అంటే పిల్లలకి ఫారెక్స్ కొనొచ్చు, లేదా కాళ్ళకు షూ కొనొచ్చు స్మార్ట్గా, లేదా డ్రెస్ కొనొచ్చు. సో ఇలాంటి అవసరాలు నాకు ఉన్నప్పుడు పిల్లల కోసం ఆ 120 రూపాయల ఉద్యోగం అనేది చాలా ఓ 1,00,000 రూపాయల లెక్క కనిపించింది ఆ రోజుల్లో. That was opportunity first time. ఆ రాత్రిపూట ఊర్ల నుంచి అందరూ మరి డ్రింక్ చేసి ఉంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఆ టైంలో వాళ్ళని తీసుకొచ్చి చెప్పడం అనేది అప్పుడు ఛాలెంజ్ నాకు. It was 89, year of 89. ఆ పిల్లల్ని తీసుకొని అక్కడ రాత్రిపూట పొద్దంతా నాతోని పొలంలో పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి రాత్రిపూట అడల్ట్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో వాళ్ళకు పాటలు పాడటం, వాళ్ళని హ్యాపీగా ఉంచటం, ఆ టైంలో లెటర్స్ వాళ్ళకు వాళ్ళ నుంచి నేర్పించి, సిగ్నేచర్ నేర్పించి, సిగ్నేచర్ వాల్యూ చెప్పి, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి అడల్ట్